అంతకుముందు ఎప్పుడు వాళ్ళకే డైరెక్ట్గా వచ్చే డబ్బులు రాలేదు అన్నటువంటి కోపంతో కాలేజీ యాజమాన్యాలన్నీ కూడా ఎగనెస్ట్ అయినాయి. అదే సందర్భంలో అంతకుముందు డబ్బుల గురించి తాము ఎప్పుడు మేనేజ్మెంట్ అడిగేది కాదు.
హ్మ్. హ్మ్.
వాస్తవంగా కాలేజీలో చేరారు, రోజు వెళ్తున్నారు, చదువుకుంటున్నారు, వచ్చేస్తున్నారు అంతే. అంతకుముందు కాలేజీల్లో డబ్బులు అడిగించుకున్న అలవాటు ఎప్పుడూ లేదు వాళ్ళకి. ఎందుకు?
హ్మ్.
ప్రభుత్వం ఇస్తుంది కాబట్టి వీళ్ళకి అయితే గీతే పైన ఏ పుస్తకాలు కొనడానికన్నో దానికన్నో రూపాయి అంటే అదే అడిగే తప్పించి పెద్ద ఇష్యూ లేదు. అట్లాంటిది ఇప్పుడు తమను నిలబెట్టి ఏమైనా నీ డబ్బులు మీ అమ్మకి అకౌంట్లో వేశారు, నువ్వేమో తేలేదు, ఏంది ఇది అని అడుగుతుండేటప్పుడు పిల్లలకి చిరాకేసింది.
హ్మ్.
వాళ్ళ అమ్మలు చేసిన తప్పును వాళ్ళ అమ్మల్ని ఏమనలేరు, నిలదీసినటువంటి మేనేజ్మెంట్ని ఏమనలేరు, ఎందుకంటే అక్కడే చదువుతున్నారు కాబట్టి. ఈ కోపం అంతా jagan మీద వచ్చింది కాబట్టి jagan ఓడగొట్టడంలో అదొక కీలక పాత్ర అయింది. ఇవాల్టి రోజున వచ్చేటప్పటికి వీళ్ళు అసలు ఫీజే ఇవ్వలేదు ఈ ఏడాది. కొన్ని చోట్ల ఇచ్చామని వీళ్ళు చెప్తున్నారు, ఇచ్చినట్టు కనిపించట్లేదు.
హ్మ్. హ్మ్.
వీళ్ళు ఇచ్చుంటే కనుక బటన్ నొక్కేవాళ్ళు కదా, వేల రూపాయలు, ఇదేం రూపాయి అర్ధ రూపాయి కాదు కదా.
అవును.
jagan విద్యాదీవెన డబ్బులు రిలీజ్ చేసేటప్పుడు అలా బటన్ నొక్కేవాడు కదా, ఖచ్చితంగా 3 ట్రిప్పులు 3 సార్లు బటన్ నొక్కేవాడు కదా.
హ్మ్. అవును. హ్మ్. అవును.
ఇప్పుడు వీళ్ళు ఆ డబ్బులు రిలీజ్ చేస్తుంటే నొక్కేవాళ్ళుగా బటన్.
హ్మ్.
ఏడా నొక్కినట్టు మనకేమైనా కనిపించిందా?
లేదు. హ్మ్.
బహిరంగ సభ ఇదంతా నడిచేది కదా.
హ్మ్.
అంటే ఒక ఏడాది ఫీజు లేదు, ఫీజు రియంబర్స్మెంట్ డబ్బులు లేవు, అమ్మ ఒడి డబ్బులు లేవు, ఓన్లీ.
లేదు. హ్మ్. హ్మ్.